హాయ్ అందరికీ. నువ్వుల లడ్డూలు. నేను దీనికోసం తెల్ల నువ్వుల్ని దోరగా వేపుకొని చల్లరడానికి పక్కన పెట్టుకున్నాను. ఈ నువ్వుల్లో కాల్షియం పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. నాకు ఈ నువ్వులు 1.5 కప్పు వచ్చాయి. దానికి నేను 1 కప్పు బెల్లం యాడ్ చేసుకున్నాను. స్వీట్ అంటే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఈక్వల్ క్వాంటిటీస్లో యాడ్ చేసుకోవచ్చు. నేను ముందే రెండింటిని మిక్స్ చేసుకొని తర్వాత మిక్సర్ జార్లో వేసుకున్నాను. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లప్పటి నుంచి ఆడపిల్లలు బాగా తిని బాగా పెరిగితేనే బలంగా తయారవుతారు. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఆడవాళ్ళు పిల్లల్ని చూసుకోవడం తప్ప వాళ్ళ గురించి వాళ్ళు మర్చిపోతారు. ఈవెన్ దో వాళ్ళ గురించి వాళ్ళకి గుర్తు చేయాలి, మీరు బలంగా ఉంటేనే మన కుటుంబం కూడా బలంగా తయారవుతుందని. అది మేబీ మన తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, లేదా మన భర్త అయి ఉండొచ్చు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.